నేను లడ్డుగాడికి ఇలా ఎందుకు సపోర్ట్ చేస్తున్నా? ఆ పిల్ల ఆ పిల్ల కరెక్ట్గా ఉండి లవ్ చేసుకుంటారు. ఆ పిల్ల కరెక్ట్ లేదని నువ్వే నేను నోటితో చెప్పినావు కదా, మళ్ళీ నువ్వెందుకు చెప్తున్నావు తీసుకుందామని? వాడు వేరే పిల్లల్ని లవ్ చేస్తున్నాడు, నువ్వు అట్లా ఫోన్ కొట్టకు వాడికి.
మళ్ళా వాడు ఒక అమ్మాయి తోటి న్యూడ్ ఫొటోస్ దిగిండు మళ్ళా.
నాకు అవన్నీ నేను నమ్మను ఎవరు చెప్పినా. ఏమోరా నాకైతే నువ్వు రావడం నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ నువ్వు వేరే వాడితో ఉంటూ మళ్ళీ మా తమ్ముడితో ఉంటే నాకు నచ్చదు.
ఎన్ని రోజులు అక్క ఇట్లనే దూరం ఉండాలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్
నువ్వు మాట్లాడకపోతే నీ చేతి ఎంతసార్లు కోసుకున్నా తెలుసా? నువ్వు చూసినావా?
వాడికి ఏ చేసి అక్కం లేదు, నువ్వు న్యూడ్ ఫొటోస్ దాకా పోయినావు, సిగ్గుందా నీకు?
కోసుకున్నా ఏం ఒకటే మటన్ అయితే వద్దు అంట.
వద్దక్క, నేను వస్తా ప్లీజ్ అక్క.
వీడికి వచ్చినాక నాకు ఆయన కావాలా, నేను లవ్ చేస్తా అది చేసి ఇది చేస్తా అంటే చక్కగా హుసేన్ సాగర్లో నువ్వు దింగుతా.
అలా అంటే ఇప్పుడు hey guys, welcome back to our channel AJJuthomacha తగ్గేదిలే రచ్చ అటుపో.
తగ్గేదలే రచ్చ.
So guys
Guys,
so guys తమ్ముడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఏదో మెసేజ్ చేసిందంట. గర్ల్ ఫ్రెండా కదా?
girl friend friend friend
తొట్టలు చూపి. గర్ల్ ఫ్రెండా ఫ్రెండా?
ఫ్రెండ్
ఏరా లడ్డు, ఎందుకురా మీ గర్ల్ ఫ్రెండ్స్ డల్గా ఉంది ఈరోజు? Sorry girl friends.
Girl friend నేను కాదు,
అవు గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ కండు కలిపితే ఏమవుతుంది?
పబ్లిక్ అర్థం కాదు కదా.
ఆమె నీకు ఏం వాయిస్ రికార్డ్ పెట్టింది పో, చూపిస్తుందా నీకు ఫస్ట్?
ఏదో ఒకటి అనుకున్నాను.
అక్క ఆమె వాయిస్ రికార్డ్ ఏం చూపించింది చూపిస్తుంది మాట్లాడు.
వినువి వినువి
రావణ్, మీరు ఏదో గేమ్ స్టార్ట్ చేసిరంట కదా, నేను కూడా వస్తాను నీతో పాటు, నేను కూడా ఆడతా.
ఆమె ఎందుకు వస్తుందిరా?
ఆమె ఎందుకు రాకూడదు?
నువ్వెవరికి అడుగుతున్నావు? ఎందుకు వస్తుందక్క?
ఆమె ఎందుకు వస్తుంది? వేరే వాడితో పోతుందంట, వీడే అయిపోయిండు.
పోన్లేరా, ఫ్రెండ్ అయి ఉండొచ్చు. అండర్స్టాండింగ్ చేసుకునే బట్టి ఏదైనా ఉంటుందిరా.
సరే ఇప్పుడు నేను వేరే వాడిపోతే నువ్వు కూడా అండర్స్టాండింగ్ చేసుకుని మీ అన్న నువ్వు లైక్ తీసుకుంటారా?
ఎందుకు
ఏమే
తీసుకుంటారా?
నువ్వెందుకు, నువ్వు తప్పు చేయవుగా.
నేను ఇప్ప ఫీలింగ్స్ ఉండవా?
ఆమె చేస్తుంది కదా. సరే అక్క చెయ్యదు, ఆమె చేస్తుంది.
నువ్వు జరుగురా, ఇలాంటివన్నీ దానికి తెలుసు. నువ్వు చెప్పే. ఇప్పుడు అమ్మాయిని తీసుకుందాం వద్దా? వద్దా? ఎందుకు వద్దు?
అది వేరే వాళ్ళతో తిరిగినప్పుడు ఇది ఈడేం పని మధ్యలో.
సరే మీరైతే నైట్ రైట్ మంచిగా ఎంజాయ్ చేసిరుగా. దానికి ఫోన్ కొట్టరా, మాట్లాడతా. ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు జల్దీ. నాకు ఏం సంబంధం లేదురా తమ్ముడు. ఆ పిల్ల వస్తే నేను లడ్డుగాడికి ఇలా ఎందుకు సపోర్ట్ చేస్తున్నా? ఆ పిల్ల ఆ పిల్ల కరెక్ట్గా ఉండి లవ్ చేసుకుంటారు. ఆ పిల్ల కరెక్ట్ లేదని నువ్వే నేను నోటితో చెప్పినావు కదా, మళ్ళీ నువ్వెందుకు చెప్తున్నావు తీసుకుందామని?
తీసుకుందామని చెప్పలేను నేను. ఆ పిల్ల అట్లా అంటుంది, ఒకసారి మాట్లాడదాం అంటున్నాను.
ఉమ్. సరే మాట్లాడదాం, ఫోన్ చేయి. నువ్వేంటి ఇప్పుడు వస్తే చేసి తీసుకుంటావా?
మంచిగా నేను తీసుకుంటా,
నువ్వు తీసుకునేలాగే ఉన్నావు తమ్ముడు.
నేను తీసుకోను.
నాకన్నా వద్దురా ఆ పిల్ల. అయితే ఇప్పుడు నేను వేరే అమ్మాయిని మాట్లాడినా మరి నీకోసం, మరి ఆ అమ్మాయిని ఏం చేస్తావు చెప్పు?
ఆమె ఎందుకు వస్తాక తీసుకోవద్దు, ఒకసారి మాట్లాడితే చూద్దాం అని సరే.
ఉమ్. ఫోన్లు ఎందుకు కొడుతుంది ఇంకా నీకు? ఎందుకు మాట్లాడుతుంది? వద్దనుకున్నావుగా, వేరే అమ్మాయిని సెట్ చేస్తా, లైట్ తీసుకో, కాల్ చేయి. హలో
హలో. ఉమ్.
చెల్లి, నువ్వు తమ్ముడు గానికి ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
వాళ్ళు ఎవరు కాబట్టి.
ఎందుకక్క లవర్ ఇట్లా నన్ను చే- ఇంకా ఆయనకి చెప్పొద్దు ఇంకెవరికి చేశాను అక్క.
లవర్ ఎవరు? నువ్వా లవరు?
ఉమ్.
వాడు వేరే పిల్లల్ని లవ్ చేస్తున్నాడు, నువ్వు అట్లా ఫోన్ కొట్టకు వాడికి.
వాడేం అట్లా చేయడక్క, నాకు తెలుసు, వాడి మీద నాకు నమ్మకం ఉంది.
కాదు, వాడికి నువ్వంటే ఇష్టం లేదని నాకు చెప్పిండు, మళ్ళీ నువ్వు ఎవరితోనో ర్యాపిడో పోతున్నావు అది ఇది అని.
మరి నాకు చెప్పలేదు అక్క, నాకు నేనేం పోలేనక్క, జస్ట్ నా ఫ్రెండ్.
ఫ్రెండ్ అంట మరి ఏందిరా తమ్ముడు, నువ్వు ఫ్రెండ్ అంటావు, అది లవర్ అంటది, ఏట్రా?
ఫ్రెండ్ కాదక్క, లవరే. ఆమె ఇప్పుడు చెప్పిన నువ్వు ఒప్పుకోలేవా లవర్ అని చెప్పి?
లవర్ కాదురా, వాని ఫ్రెండ్.
ఇప్- ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఇప్పుడు గేమ్లోకి వస్తావని మెసేజ్ ఎందుకు చేసినావు?
నేను ఫ్రెండే అయినా లవర్ కదా అంటున్నా.
నా వస్తానక్క.
నువ్వెవరు అసలు, ఎందుకు వస్తావు?
తమ్ముడికి ఇష్టం లేకపోతే
నేను నీ లవర్ని
అది నువ్వు అనుకుంటే సరిపోదు, నేను కూడా అనుకోవాలి.
అనుకోకుండానే మళ్ళీ నన్ను వచ్చి ఎందుకు తీసుకొని వచ్చిన మా ఇంటికాడ నుంచి వెళ్ళి?
నువ్వు పెద్ద స్టంట్ చేసుకొని వచ్చినావు కదా మేడం, నీకు తెలియదు ఆ పిల్ల ఒకటి స్టంట్ చేసింది.
ఆ అవు మరి నువ్వు చేసినావు కాబట్టి వచ్చి మాట్లాడిన
ఏం చేసింది? వేరే వాడితో వెళ్ళిపోయిందా?
నేను చెయ్యలేను, నా మీద వెయ్యకు, నేను చెయ్యలేను.
రావన్ పండగకి ఇంకా తెలియదు చెప్పనా?
నువ్వు వాడి మీదకి వచ్చినావు అనుకో, నీకు కాళ్ళు ఇరగొడతా.
కాదక్క, మరి మీ తమ్ముడు ఏం తప్పు చేసినా తెలియదా?
వాడు చేస్తాడు, నీకేం ఆ,
నేను ఒక చి- బండి మీద వచ్చినందుకే అంత అంటున్నావు, మళ్ళా వాడు ఒక అమ్మాయి తోటి న్యూడ్ ఫొటోస్ దిగిండు మళ్ళా.
నాకు అవన్నీ నేను నమ్మను, ఎవరు చెప్పినా. నువ్వు నమ్ముతావు?
ఎందుకక్క? చూపించిన, నమ్మకపోయినా చూపించిన నేను.
కళ్ళారా చూసేదాకా ఎందుకు నమ్ముతాం బాయ్?
నేను కళ్ళతో చూసినా నమ్మను,
ఆ
అవి అవి ఎడిటింగ్ కూడా చేయొచ్చు.
నేను నమ్మను. ఆడు అలా చేయడు. చే అవును, ఎడిటింగ్ సరే,
అమ్మాయి కూడా ఉంది, ప్రూఫ్ కూడా ఉంది, కావాలంటే చూపిస్తా.
ఎడిటింగే ప్రూఫ్ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
అవన్నీ ప్రూఫ్లు. సరే, నీకు ప్రూఫ్ వచ్చిందిగా, వదిలిపాడే.
లేదక్క, నేను అర్జున్కు ఫోన్ చేసి మెసేజ్ చేసి పంపించా ఫొటోస్.
అన్నకి అన్నకెందుకు ఫోన్ చేసి
నువ్వు అజ్జనకి ఎందుకు చేస్తున్నావు? పని మొడ్డ లేదు ఏం లేదు మొడ్డ మీరు మీరు నిబ్బ నిబ్బి లవ్ల ముఖం మన్నువయ్యా ఏం లవ్ అమ్మ మీది గేమ్ వచ్చు లేదు ఎప్పికు లే నడరా నడు.
చెయ్యకు.
ఇప్పుడు వేరే అమ్మాయిని ఆ- ఆడి కోసం ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని తీసుకొస్తున్నా నేను.
నేను తీసుకుంటా అన్నాను నేను.
ఆ అమ్మాయి ఏమో నన్ను నమ్ముకొని ఏదో ఊరు.
ఏ అమ్మాయి అయినా సరే నేను ఎట్లా చేయాలో అట్లనే చేస్తా అక్క అమ్మాయికి.
ఏం చేస్తావమ్మా?
ఏంది
అమ్మ పూకమ్మ ఏం చేస్తావు?
ఏమన్నా చేస్తా అక్క.
ఏం చేస్తావు? అదే ఎవరిని బెదిరిస్తున్నావు?
ఏం చేస్తావు
నేను బెదిరిస్తలేనక్క.
మళ్ళా
నేను చెప్తా, నా అంటే నేను ఎట్లా చెప్పాలో అట్లా చెప్తా అమ్మాయికి.
మేము కూడా ఆ పిల్లగాడికి వచ్చినాం అనుకో, మేము కూడా ఏం చేయాలో అది చేస్తాం.
ఇప్పుడు? ఆ పిల్ల మమ్మల్ని నమ్ముకొని వస్తుంది, నేను గేమ్ ఆడనీకి వీడి కోసం పిలిపిస్తున్నా. ఇప్పుడు అమ్మాయికి మాట ఇచ్చిన తర్వాత నేను వెనక్కి తీసుకోలేను కదా.
అట్లేం లేదక్క, అసలు నాకు తెలియదు కూడా తెలియదు. నేను స్టోరీ చూసి మెసేజ్ చేసానికి.
ఏమోరా నాకైతే నువ్వు రావడం నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ నువ్వు వేరే వాడితో ఉంటూ మళ్ళీ మా తమ్ముడితో ఉంటే నాకు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎన్ని రోజులు అక్క ఇట్లనే దూరం ఉండాలా?
అది ఎంతవరకు కరెక్టో మనకు కూడా తెలియదు కానీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు.
తెలుసా ఆ పిల్ల ఒప్పుకుందక్క. ఆ పిల్ల ఇప్పుడు స్టోరీ బాగా వస్తుంది
మొన్ననే ఒప్పుకుంది ర్యాపిడో ర్యాపిడో అని ఎందుకు ఎక్కిరిస్తుండీడు దానికే.
నిజంగా.
మరి ఎందుకు ఇంకా వదిలే, ఎందుకు ఫోన్లు చేస్తున్నావు నువ్వు? నువ్వు ఫోన్ బ్లాక్ చేయి.
ఆమె ఆమెనే మెసేజ్ చేస్తుంది, ఫోన్లు కొడుతుంది వేరే వేరే ఫోన్.
ఎందుకక్క, వాడు కావాలి కాబట్టి అక్క ఫోన్ చేస్తున్నా నేను.
వాడు కావాలన్నప్పుడు వేరే వాడితో ర్యాపిడ్ ఎందుకు పోయినావు నువ్వు?
నేను అన్నగా అక్క ఫ్రెండ్ వాడు.
ఫ్రెండ్ అయితే తమ్ముడికి చెప్పినావా? ఇప్పుడు నేను బయటకు పోతే అజ్జు చెప్పనా?
చెప్పలే.
మరి ఎందుకు చెప్పలే?
ఆమె అది కాదు, ఆమె ఏం మాట్లాడి ఇక్కడికి వచ్చింది అడుగు ఒకసారి.
చెప్పు, ఏం మాట్లాడొచ్చినావు?
ఇంటికి వస్తున్నా ర్యాపిడో మీద అని చెప్పిన.
అది కాదమ్మా, నువ్వు మొన్న మొన్న కలిసినప్పుడు ఏం మాట్లాడావు మీ ఫ్రెండ్ గురించి?
ఆ మరి న్యూడ్ ఫొటోస్ వచ్చిన, న్యూడ్ ఫొటోస్ నా దగ్గరకు వచ్చినాయి
నేను ఆ పిల్లతోటి న్యూడ్గా ఫోటో దిగినట్టు
ఆ పిల్ల ఎవరు, ఆ ఫోటోలు ఎవరు?
కాబట్టి వచ్చినా నీ దగ్గరికి.
నిబ్బా కుక్లా సుల్లి మీది గట్టి కొడితే ఇరవై సంవత్సరాలు లేవు గుద్దు గుద్ద కింద.
ఇద్దరికి లవ్.
ఈ లవ్ స్టోరీలు అలాగే ఉంటాయి.
లవ్ స్టోరీలు కాదు.
అరే ఏంట్రా, అరే చెల్లి నువ్వేం ఫీల్ అవ్వకరా, నాకైతే రావడం ఇష్టం లేదు.
ఎందుకు అక్క నేనేం చేశానని అట్లా మాట్లాడుతున్నావు? ముందు నువ్వే కాక నాకు సపోర్ట్ చేసినావు.
సపోర్ట్ ఏం చేసినా లవ్ గురించి చేయలే కదా నేను, వీడియోస్ వరకు చేయండి అన్న.
వీడియోస్ కాదక్క నాకు వాడు కావాలి.
సరే తమ్ముడికి ఇష్టం అంటే నాకు ఇష్టమే, వాడిని అడుగు మనం, వాడిని అడుగు. ఇదిగో ఇస్తున్నా ఫోన్.
హలో,
ఎందుకు రావని ఇట్లా చేస్తున్నావు?
నేనేం చేస్తున్నా? గేమ్ పెడుతున్నారు అక్క.
నీకోసం ఇంకెన్ని చేయాలి రావని, ఇంకేం చేయాలి చెప్పు, చేస్తా.
నేను చేయమని నీకు చెప్తలేను, నీ ఇష్టం అది చెయ్యకు.
ఏం చేసింది అడుగు ఫస్ట్.
కాలు మొక్కాలా చెప్పు, కాలు మొక్కుతా.
ఏం చేసినావు ఏం చేసినావు నా గురించి చెప్పు.
నువ్వు మాట్లాడకపోతే నీ చేతి ఎంతసార్లు కోసుకున్నా తెలుసా, నువ్వు చూసినావా?
నువ్వు చేతి కోసుకున్నావు.
నేను నా చెయ్యిని మొత్తం ఏమో డాంబర్ రోడ్ చేసిన నా చెయ్యిని. ఎవడన్నా వచ్చిండా?
ఎంత నిబ్బా ఉంది, చేతులు ఎన్నిసార్లు కోసుకున్నా అంటుంది, దీని గొంతు పిసికేద్దాం రమ్మనుకొని.
చేతులు కోసుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు? బదలం చేద్దాం అనుకుంటున్నావు? రావణ్ గాని కోసం కోసుకున్నా.
నేనేం బదలం చేయను అక్క, మరి అంత దా- కాదులే.
నువ్వు చెయ్యి కోసుకుంటే నిన్నేమన్నారు, రావణ్ గాని గుద్ద దింగుతారు ఈడ.
నేను
నువ్వు ఏం గేమ్లోకి రావు, ఏడికి రావు, అన్నకు ఏం చెప్పకు. నీది నువ్వు ఉండవు నన్ను.
చెప్పిన ఆల్రెడీ, చెప్పు కాదు
ఎవరికి చెప్పినావు నువ్వు?
నువ్వు అన్నకు ఫోన్ చేయకు తల్లి, మేము దెంగులు కాస్తాం ఈడ.
చెప్పేసిన అన్నకి ఫొటోస్ కూడా పంపించిన.
అన్నకి నాకు ఫోన్ చేసుకుంటా.
ఏమని చెప్పినావు అన్నకి?
అన్న ఇట్లా రావను ఒక అమ్మాయితోటి కలిసి న్యూడ్ ఫొటోస్ వచ్చినాయి అన్న అని చెప్పిన.
నువ్వు ఇంకొకసారి అమ్మాయితోటి అజ్జుతోటి ఇట్లా అన్నావు అనుకో కొడతా చెల్లి,
చెప్పండి అక్క.
అట్లా తప్పు కదా.
ఆ పిల్లని తీసుకొచ్చి మాట్లాడిపి నువ్వు మధ్య మధ్యలో అట్లా చెప్పకు నువ్వు.
మొడ్డల్ది వాడికి ఏ చేసి అక్కం లేదు, నువ్వు న్యూడ్ ఫొటోస్ దాకా పోయినావు, సిగ్గుందా నీకు?
నువ్వేం చేస్తున్నావు
నేను వస్తా అక్క.
వింటున్నావా పాపం మా అమ్మాయి కదా.
నీకేం మాట్లాడుతుంది?
చెప్పు చెల్లి.
నేను వస్తా అక్క.
సరే వస్తావు కానీ ఒకసారి వచ్చి మాట్లాడి వెళ్ళిపో, కానీ గేమ్ షోకి అయితే
గేమ్ షోకి వేరే పిల్ల వస్తుంది అక్క, తెప్పిస్తుంది.
లేదక్క.
చెల్లి
ఆ అక్క.
గేమ్ షోకి వేరే అమ్మాయి వస్తుంది చెల్లి. ఇప్పుడు నిన్ను నువ్వు నన్ను నమ్ముకొని వచ్చి నిన్ను మోసం నేను చేయలేనుగా.
వద్దక్క, ఎందుకక్క అట్లా చేస్తున్నావు?
సరే ఇప్పుడు నేను అమ్మాయిని అట్లు అరే నాకు సంబంధం లేదురా ముడ్డలు, అరే నువ్వు చెప్పు నా ముడ్డలో ఫరక్ నాకు.
హలో
హలో అక్క.
ఏమంటావురా, పిలువాలా వద్దా ఏంది నీ కథ కార్ఖానా చెప్పు.
నువ్వు పోయి పోయి అమ్మాయిని ఇంట్లో లవ్ చేసినావురా బాబు.
నేను లవ్ చేయలేను అక్క. ఆ పిల్లనే
నీకు ఎవరు
సరే ఫస్ట్
నీకు
లేరా రా?
గేమ్స్కి రమ్మని చెప్పురా, తర్వాత తర్వాత చూసుకుందాం.
ఏజ్ ఎంత అని నువ్వు దానికి సపోర్ట్ చేస్తాడే నిన్ను కొడతా.
నువ్వేందే గేమ్స్కి రమ్మంటున్నావు? గేమ్స్కి రమ్మని చెప్పి ర్యాపిడోని తీసుకురాగలది. సారీ ఎవరితోనైతే వచ్చిందో
మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఫీలింగ్స్ పెట్టుకుంటారు. మొడ గుడిసేది ఈడు.
లేని బార్ ఎందుకు మనకి?
నీ కంఫర్టా వీడు మొడ గుడిస్తే? కంఫర్ట్ అంటే చెప్పు, నాకు కంఫర్ట్.
అంత సీన్ లేదు నాకు, అమ్మాయి జోలికి వస్తే ఎవరినైనా
మరి ఆగు,
ఓ వద్దు మౌని, అన్నకేం చెప్పుడు వద్దు ఏమొద్దు.
ఏ ఫోన్ పెట్టి తర్వాత చేస్తాను చెప్పు.
అవో వేరే పిల్లని పిలుస్తున్నాం, పిల్ల మన ఆ పిల్ల పాప మా పిల్లని ఏదో నమ్మకం చెప్పి మేము పిలిపించినాం.
అన్నకేం చెప్పకు.
ఇప్పుడు ఆ పిల్ల వచ్చిన తర్వాత నువ్వు అది అగో నువ్వు
అక్క నేను వస్తాను అక్క.
ఏడుస్తుందా?
ఏడిచినా తుడిచినా కొట్టుకున్నా చేయి కోసుకున్నా ఏం ఒకటే మాటనే అయితే వద్దు అంట.
వద్దక్క, నేను వస్తా ప్లీజ్ అక్క.
ఇప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? అమ్మాయి కోసం ఫైట్ చేయి మాతో, తీసుకుందాం, ఏడుస్తుంది పాపం. రెడీయా? ఏడవమను
ఏంది వద్దు మౌని,
నేను వస్తా అక్క.
వచ్చి ఎడబెట్టుకోవాలి తల్లి నిన్ను. ఇంకో పిల్లని ఎడబెట్టాలా, నిన్ను ఎడబెట్టుకోవాలా? మీది డైలీకో పంచాయతీ అయిపోయింది కదా, ఏడుపు చేతులు కోసుకోవడం అలుగడము ఎందుకు మాకు ఆ పంచాయతీ వద్దు, మా టీం పరువు పోతుంది అమ్మందంగా.
ఆ పిల్లని ఏడవద్దాను, మళ్ళీ నాకెందుకు బాధ.
ఏముంది కదా మీది ఏడుపులు నిబ్బ నిబ్బి లవ్వు.
మేము అసలుకే పోనీలే గేమ్స్ ఆడదామని చెప్పి అనుకుంటున్నాం, మళ్ళీ నువ్వు అట్లా చేయకు చెల్లి, మూడ్ ఆఫ్ అవుతాం మేము అందరం.
అగో ఇప్పుడు నువ్వు చేతులు గీతులు కోసుకొని నిన్నేమన్నాడు, అజ్జన్ వచ్చి ఇన్ని కొడతాడు, నీ వల్ల కోసుకుందిరా నీ వల్ల ఏందిరా అది అని.
లేదంటావా? లేదు అని అంటే అజయ్తో మాట్లాడు. నువ్వు అట్లా చేసుకుంటే
అన్నతోటి మాట్లాడితే అట్లనే చెప్తుంది. మ్యూట్ ఫొటోస్ అని అంటే ఎవరితో అన్న నమ్
ఆ టాపిక్ ఏంది, మీరు చెప్పేది ఏంది? మీకు ఆడతా అన్నావు కాబట్టి అర్జున్ అడుగు, అన్న ఆడతా అని చెప్పి. లవ్ దాకా పోవద్దు, గేమ్ దాకా ఉంటానంటేనే తీసుకుంటా.
వీడికి వచ్చినాక నాకు ఆయన కావాలా, నేను లవ్ చేస్తా అది చేసి ఇది చేస్తా అంటే చక్కగా హుసేన్ సాగర్లో నువ్వు దింగుతా.
అలా అంటే ఇప్పుడు
నేను ఒకసారి నేను బట్టలు మార్పించుకుంటున్నా.
ఇటు చూడు తీసుకుందాం అనుకుంటున్నాడు, ఎటు ఇటు చూడు తీసుకుంటా అంటున్నాడు.
ఏం మళ్ళా వస్తా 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 అమ్మ రౌసు హై
ఆమె ఒక అట్లా కాకపోయినా వస్తుంది కదా అక్క, గేమ్లో అయినా తీసుకుందాం అంటున్నా.
లేవు. నీకు ఇష్టం ఉంది మళ్ళీ లంగనాచ ఎందుకురా యాక్టింగ్?
నీకేదో మూల కరకిర కిరికిర అవుతుందిరా తమ్ముడు నీకు.
ఏదో మూలంగా ఆమె గేమ్ ఆడడానికి వస్తే అంటుంది కవర్ అక్క, అట్లా గేమ్లోనైనా తీసుకుందాం అంటున్నా. ఇప్పుడు
ఉమ్.
అరే ఆల్రెడీ ఇంట్లో రెండు తారు రోడ్లు ఉన్నాయి చేతులకి, నువ్వు మళ్ళా ఫోన్ కట్ చేయకు.
ల- అడ్డన్న కూడా వచ్చిండు కదా. నేను ఆ పిల్ల ఫోన్ చేస్తుందా?
నీకు నీకేమవుతుంది ఫోన్ చేస్తా, నీకేమైనా లేస్తుందా?
నే
వద్దు తమ్ముడు, నువ్వు నాతో గొడవ పెట్టుకోకు, అనవసరం పెద్ద వారైపోద్ది నీకు, నాకు వద్దు.
ఆ పిల్ల ఒక మాట అక్క, నీ నీతో నీ మాటకు మీరి పోను కానీ కనుక నేను చెప్తున్నా నేను.
వద్దురా. ఇగో నేను ఒక అమ్మాయిని పిలిచినారా ఇప్పుడు, ఆ అమ్మాయి వద్దని నువ్వు అన్నందుకే నేను పిలిచిన. మళ్ళీ అమ్మాయి వచ్చింది అనుకో మొడ్డ లెక్క అవుతుంది. నేను ఎటు పోవాలి చెప్పు ఇప్పుడు? ఏడుకెళ్ళి వస్తుంది ఆ పిల్ల.
వాడి
చెప్పు కదా అక్క.
అమ్ సులిలో ఉంది.
మనసులో ఆ పిల్ల ఉంది. ఉందా లేదా రా రావణ్?
లేదు గేమ్కైనా
లేదే గేమ్కి పిలుస్తున్నావురా?
గేమ్ వద్దు తమ్ముడు, దాంతో నీకు ఇష్టం అంటే చెప్పు పిలుద్దాం.
యోగో నా పక్కకే కూర్చున్నావు, దవడ క్యాష్ కొడితే దవడ పనులు సైడ్ అయిపోతాయి.
ఉమ్, తొట్టలు ఇటు అయితే
ఇష్టమని కాదక్క గేమ్. ఆ పిల్ల అట్లా మాట్లా అదే మాట వేరే వాళ్ళ కాడ మాట్లాడిందనుకో
సరే, నన్ను నా మాట ఇస్తావా? గేమ్ వరకే ఉంటా, మళ్ళీ ఎక్కువ ఫీలింగ్స్ పెట్టుకోనని.
ఫీలింగ్స్ చేసుకుని నేను కూడా అవసరం సాగల, నేను ఒక దింగుతుంది.
ఫీలింగ్స్ పెడితే వస్తున్నాయి ఫీలింగ్స్
ఏం పెట్టుకో
ఏయ్ అద్ది బాయ్, ఆ పిల్ల వస్తుంది.
అని డాన్స్ చేస్తే మీ ఇద్దరు.
అయ్యా
రావణ్ నాకు కావాలి, రావణ్ కాలు మొక్కితే రావణ్. మొన్ననేమో గండ్ల దుంకనీకి పోయింది. ఇంకో రోజు బిల్డింగ్ మీదకి దుంకుతా అంటది.
అట్లా కాదక్క, ఆ పి
సప్పుడే కుండు ఆఖరికి మనం ఆడే గేమ్లో ఆడిపోయినాం అనుకో ఆడేమైనా చేసుకోగలదు
అమ్మకి పోయి చెప్పింది అనుకో
మీ అన్న ఏం పీకుతాడు అసలు?
మళ్ళా.
ఏమో నీ తప్పు ఉందనే, నీ తప్పు ఉంటే కొడతాడు, తప్పు లేకపోతే ఏం చేస్తాడు?
నాకేం అర్థమవుతలేక నాది ఆమె ఎట్లా
ఆయన ఏమన్నాడు చూసి చూసి
ఏం కాదే.
చెప్తుందో
అరే నేను అమ్మాయిని పిలుస్తున్నా, అమ్మాయితో వీడియోలు చేయరా అంతే.
కొడతాడు.
ఏ అమ్మాయి వద్దు నీకు, అమ్మాయి ఏడుస్తుంది, అమ్మాయి సపరేట్ అవుతుంది. కానీ సో గైస్ అంటే దాన్ని వీడియో నచ్చినట్లయితే నువ్వైతే సైలెంట్గా ఉండు, నాకు కోపం తెప్పికు. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to
చేసుకున్నాను.
మళ్ళా అక్క అంటావు.
AjjuthoMacha తగ్గిదలేరా.